Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం అధికారం ఎవరికి శాశ్వతం కాదని, అధికార పార్టీ అడుగులకు మడుగులు ఒత్తే అధికారులకు గుణపాఠం తప్పదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆయన నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పట్టణ సుందరీకరణ పేరుతో బుల్డోజర్ రాజకీయాలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యే వ్యాపారస్తులకు ఫ్యూచర్ లేకుండా చేస్తున్నాడని చందర్ అసహనం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే కక్ష సాధింపు రాజకీయాలు మానుకోవాలని, లేని పక్షంలో ప్రజలను కలుపుకొని కార్పొరేషన్ కార్యాలయం ముందు భారీ నిరసన చేపడతామని చందర్ హెచ్చరించారు.
పాలనను ఖండించండి, అరాచక పాలన, దౌర్జన్య పాలన.
అన్న చూడండి సార్ సార్.
కార్పొరేషన్లో కూల్చివేతలను, చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసే కార్యాచరణను, మున్సిపల్ కార్యాచరణను నిరసిస్తూ, ఈ కాంగ్రెస్ పాలనను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మున్సిపల్లో, కార్పొరేషన్లో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులను అకారణంగా సమాచారం లేకుండా కూల్చివేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫంక్షన్ హాళ్లను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండ్లకు ఏమాత్రం మేము టిఫిన్ సెంటర్లు పెట్టుకుంటామని హైదరాబాద్కు పోయి చౌరస్తాలు వెతుకుతున్నటువంటి పరిస్థితిని ఇలా మనం చూస్తూ ఉన్నాం. గోదావరిఖనిలో ఉన్నటువంటి జనాభా తక్కువ అవుతున్నది. మరి ఈ వెడల్పులు ఎందుకు, ఈ వెడల్పు కార్యక్రమాలు ఎందుకు? కనీసం తినడానికి తిండి అవకాశం ఇవ్వండి. అటువంటిది లేకుండా ఇలా దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకొక్కసారి ఇవ్వండి, మార్పు తెస్తామని ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి సందర్భంలో మాట్లాడతారు.
అదేవిధంగా ఒకసారి మార్పు, ఇదేనా మార్పు? ఫ్లెక్సీ బోర్డులో ఉన్నటువంటి ఇక్కడ ఆర్టిస్టులను రోడ్డు మీద పడేయడమా, చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేయడమా, అనుమతులు లేకుండా ఇలా ఉన్నటువంటి ఇండ్లకు పన్నెండు వేల ఇండ్లకు ఇలా ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉంటే ప్రజలందరూ కూడా ఇదే మున్సిపల్ ఆఫీస్కు ముట్టడి చేయక తప్పదని హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే కూల్చివేతలు ఆపండి. ఇలా చౌరస్తాలో ఆరుగురికి షెడ్లు కట్టిస్తున్నారు. అదే విధంగా చిరు వ్యాపారస్తులకు ఎవరి అయితే దుకాణాలు పోతున్నాయో వాళ్ళందరికీ కూడా షెడ్లు కట్టించిన తర్వాతనే ఏదైనా ఓల్డ్ అశోక్ దగ్గర కూల్చివేతలు కానీ, మొన్న గాంధీ మార్కెట్ కూల్చివేసారు, వాళ్ళకు ప్రత్యామ్నాయం లేకుండా చేసిర్రు. తప్పకుండా తిరుగుబాటు తప్పదని కూడా ఈ సందర్భంగా మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను అందరినీ కూడా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను హెచ్చరిక చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.